ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: నా హృదయము నిబ్బరముగానున్నది, దేవా నా హృదయము నిబ్బరముగానున్నది, నేను పాడుచు స్తుతిగానము చేసెదను. 57వ సంకీర్తన 7వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే ఇక్కడ దావీదు భక్తుడు దేవుణ్ణి కీర్తిస్తున్నాడు. ఏమని అని రోజు మనం ఆలోచన చేస్తే, నా హృదయము నిబ్బరముగా ఉన్నది, నాకిప్పుడు ఏ భయము లేదు, నేను పాడుతాను, దేవుని స్తుతిస్తాను అని దావీదు దేవుణ్ణి కీర్తిస్తున్నాడు. ప్రియులారా, ఈ రోజున జీవాక్యము వినుచున్న ఎంతోమంది హృదయములలో భయము, కలువరము అనిశ్చిత ఉన్నది. భవిష్యత్తును గూర్చినటువంటి దిగులుతో జీవిస్తున్నారు. అయితే విశ్వాసులని చెప్పుకుంటున్న మనము ధైర్యముతో జీవించాలి. కలవర పడవద్దు, దిగులు చెందొద్దు. ఈ కీర్తన పాడుతున్నప్పుడు దావీదు యొక్క స్థితి ఏంటో తెలుసా? సౌలు దావీదును తరుముతుంటే ప్రాణభయముతో దావీదు ఫిలిష్తీయుల పట్టణానికి పారిపోయి జీవిస్తున్నాడు. అయితే అక్కడ వారు కూడా దావీదు ఇక్కడే గాజాలో నివసిస్తున్నాడని చెప్పి దావీదును గూర్చినటువంటి సమాచారమును సౌలుకు అందజేస్తే, అది తెలిసినటువంటి దావీదు అక్కడి నుండి కూడా పారిపోయి ఒక గృహములో తలదాల్చుకున్నాడు. ఆ గృహము పేరు అబ్దుల్లాము గృహము. ఈ లోకములో చాలాసార్లు మనము నమ్మిన వారు మనల్ని మోసము చేస్తుంటారు. వారి స్వలాభము కోసము, వారి భవిష్యత్తు కోసము మనల్ని బలి చేస్తుంటారు. దావీదును కూడా అక్కడున్నటువంటి ఫిలిస్తీన్లు కొంతమంది అలాగుననే మోసము చేశారు. అయితే దావీదు ఏదో గృహములో ఉన్నందుకో, ఇక ఇక్కడికి ఎవరు రారు అనే ఉద్దేశముతోనో, నేను సురక్షితముగా ఉన్నాను అనే ఆలోచనతోనో నా హృదయము నిబ్బరముగా ఉంది అని అనడము లేదు. నేను సంతోషముగా ఉన్నాను అని అనడము లేదు. దేవుడు అతనికి రక్షణ కర్త అయినందుకు, దేవుడు అతనితో పాటు ఉన్నందుకు, అందరూ విడిచిన, అందరూ వదిలివేసిన, మోసము చేసిన ప్రియులారా, దేవుడు మాత్రము విడవక మోసపరచక దావీదుకు మార్గదర్శి ఉన్నందుకు అతను చెప్తున్నటువంటి మాటలివి. ఈ రోజున కొందరు వారి బ్యాంకులో ఉన్న ధనము చూసి నిబ్బరముగా ఉంటారు. వారికున్న బంధువర్గాన్ని, అధికారమును చూసి నిబ్బరముగా ఉంటారు. ఒకానొక రోజున అవి వారి దగ్గర నుండి వెళ్ళిపోతే వారి పరిస్థితి ఏంటి? అదే ధైర్యము, నిబ్బరము వారిలో ఉంటుందా? అదే విశ్వాసముతో వారు జీవించగలరా? కృంగిపోతారు, భయపడతారు. చేతిలో చిల్లి గవ్వలేదు, ఇప్పుడు నాకు అధికారము లేదని ధైర్యము కోల్పోయి జీవిస్తుంటారు. కానీ సజీవుడైన దేవుని బిడ్డలమైన మనము అలా ఉండకూడదు. ధనమున్నా లేకున్నా, అధికారమున్నా లేకున్నా, బంధువుల మద్దతు ఉన్నా లేకున్నా మనము నమ్మకముగా ఉండాలి. మన బలమెవరో తెలుసా? మన ధైర్యము ఎవరో తెలుసా? మన దేవుడే. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, దావీదు కీర్తిస్తున్నాడు, నా అడుగులను చిక్కించుకొనుటకై వారు తలయొడ్డిరి, నా ప్రాణము కృంగి ఉన్నది, నా ఎదుట గుంట త్రవ్వి దానిలో తామే పడిరి. ఎవరైతే మనకు హాని చేయాలని అనుకుంటారో, ఏ విపత్తైతే మనం ఎదుర్కోవాలని యోచన చేస్తుంటారో, ఏ అవమానము చేతనో మనల్ని దుఃఖపెట్టాలని అనుకుంటారో అదే వారి పైకి వస్తుంది. నిరీక్షణ లేని అన్యుల వలె మనము భయపడవద్దు, దుఃఖించొద్దు. వారికంటే ఏ నిరీక్షణ లేదు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, మనకు మన యేసయ్య నిరీక్షణగా ఉన్నాడు. మన తండ్రి మనకు మార్గము చూపిస్తున్నాడు. మన బాధల్లో నెమ్మదినిస్తున్నాడు. మనల్ని ఏ ఆపద చుట్టుకొనకుండా ఆయన కాపాడుతున్నాడు. పౌలు సీలలు ఇద్దరిని చెరసాలలో వేసి బంధించినప్పుడు వారు కృంగిపోలేదు. దేవుని స్తుతించారు, పాటలు పాడుతూ ఆనందించారు. వారి నిబ్బరము, ఆ గుండె ధైర్యము ఏంటంటే వారు నమ్మిన సజీవుడైన దేవుడే. ఈరోజు జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, అదే సజీవుడైన దేవుణ్ణి నమ్ముకున్న నీవు నేను ఎందుకు భయపడుతున్నాం? విశ్వసించిన వాడు కలవరపడడని వాక్యము స్పష్టముగా సెలవిస్తుంది. యెహోవా కొరకు కనిపెట్టువారు ఎవరు కూడా సిగ్గునొందలేదని లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఇంత విలువైన శ్రేష్టమైన మాటలు తెలిసినటువంటి నీవు, ఈ వాక్యము వింటున్న నీవు, నీ ఎదుట ఉన్నటువంటి పరిస్థితులను చూసి నీ చుట్టూ ఉన్న మనుషుల స్వభావమును చూసి భయపడితే ఎలా చెప్పు? దావీదును చూస్తే ఈ లోకపు ఒంటరి గృహంలో ఉన్నాడు, ఏ సహాయము లేనివాడుగా ఉన్నాడు, బిక్కు బిక్కుమంటూ జీవిస్తున్నాడు. అతనే అంటున్నాడు, నేను నిబ్బరముగా ఉన్నాను, నా హృదయము నిబ్బరముగా ఉన్నదని. బహుశా ఈరోజు జీవాక్యము వినుచున్న నీవు ఏ అనారోగ్య సమస్యలతోనో, కుటుంబపరమైన గొడవలతోనో, నీ యొక్క వ్యాపార ఉద్యోగపరమైన విషయాల్లోనో కలువరముగా నమ్మకము లేని వ్యక్తిగా నీవున్నావేమో, అవి నిన్నేమీ చేయలేవు. ఎవరెన్ని పన్నాగాలు పన్నినా, భయభ్రాంతులకు గురి చేసినా వారు నీ దరిదాపులకు కూడా రాలేరు. ఎందుకంటే సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క సహాయము నీకుంది కాబట్టి నిబ్బరము కలిగి జీవించు. స్తుతి గానముల చేత దేవుణ్ణి ఆరాధించు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకప్పుడు గోదావరి తీరమున ఉన్న ఒక చిన్న గ్రామంలో ఎస్తేరు అనే ఒక నేత పనిచేసే స్త్రీ ఉండేది. ఆమె అద్భుతమైన చీరలను, వస్త్రాలను నేసేది. ఆమె పనిలో అంకితభావము, దేవుని పట్ల అచంచలమైన విశ్వాసముండేవి. తన చిన్న ఇంట్లోనే ఆమె తన మగ్గముతో తన జీవితాన్ని, తన ముసలి తల్లిని పోషించుకునేది. ఎస్తేరు ప్రతి ఉదయము తన పని ప్రారంభించే ముందు 57వ సంకీర్తన 7వ వచనాన్ని పాడుకునేది. నా హృదయము నిబ్బరముగా ఉన్నది, దేవా, నా హృదయము నిబ్బరముగా ఉన్నది, నేను పాడుచు స్తుతిగానము చేసేదను అని. ఈ మాటలు ఆమెకి కష్టాల్లో కూడా స్థిరత్వాన్ని ఇచ్చేవి. ఒకరోజు తను నివసిస్తున్న ఆ ప్రాంతంలో ఆర్థిక సంక్షోభము వచ్చింది. ధనవంతులైన వ్యాపారులు తమ ఆర్డర్లను రద్దు చేసుకున్నారు. అప్పుగా తీసుకున్న పట్టుదారాలకు చెల్లించాల్సిన గడువు దగ్గర పడింది. ఎస్తేరు ఎంత ప్రయత్నించినా ఆమె వస్త్రాలకు కొనుగోలుదారులు దొరకలేదు. కొన్ని రోజుల్లోనే ఆమె పరిస్థితి దిగజారిపోయింది. ఆమె కష్టము పడ్డా కన్నీళ్లు ఆపుకోలేకపోయింది. దేవా, నా హృదయము బలహీనముగా ఉన్నది, నా నిబ్బరము పోయింది అని ఆమె ప్రార్థించింది. ఆ రోజు రాత్రి ఆమెకు నిద్రపట్టక తన మగ్గము దగ్గర కూర్చొని తన జీవితాన్ని మార్చేసిన ఆ కీర్తన వచనాన్ని గుర్తు చేసుకుంది. నిబ్బరము అంటే పరిస్థితులపై ఆధారపడకుండా దేవునిపై మాత్రమే ఆధారపడే నిశ్చలమైన నమ్మకమని ఆమెకు అర్థమైంది. తనకు ఆర్థికముగా ఏమీ మిగల్లేదు, అప్పులు పెరిగాయి. అయినప్పటికీ కూడా ఆమె నిలబడి తన గొంతును సవరించుకొని ఆ చీకటి గదిలో గట్టిగా పాడటము ప్రారంభించింది. నా హృదయము నిబ్బరముగానున్నది, దేవా, నా హృదయము నిబ్బరముగానున్నది అని. ఆమె తనకున్న కష్టాల గురించి కాక దేవుని గొప్పతనము గురించి, గతములో తన జీవితములో దేవుడు చేసిన మేలులను గురించి స్తుతిస్తూ పాటలు పాడింది. ఆమె గలము నుంచి వచ్చిన ఆ స్తుతి గానము చీకటిని చీల్స్తూ గ్రామములోని ప్రతి గుడిసెకు వినిపించింది. ఆమె పాడుతున్నప్పుడు ఆ గ్రామంలో ఉన్న ఒక ధనవంతుడైన వస్త్ర వ్యాపారి కొడుకు ఆమె ఇంటి ముందుగా ఆగాడు. అంతటి కష్టములో కూడా ఇంతటి అద్భుతమైన స్తుతి ఎలా వస్తుందో అతనికి అర్థము కాలేదు. ఆ పాటలో ఉన్న విశ్వాసము అతన్ని కదిలించింది. తెల్లవారేసరికి ఆ వ్యాపారి కొడుకు ఎస్తేరు దగ్గరికి వచ్చి, నీ హృదయము ఎంత స్థిరమైనదో నీ పాట చెబుతుంది. నువ్వు దేవుణ్ణి స్తుతించడము చూసి నా మనసు మారింది. నా తండ్రి రద్దు చేసిన పట్టుదారాల ఆర్డర్ను నేను తిరిగి కొంటాను. నీకు సహాయము చేయాలని దేవుడే నన్ను పంపాడు అని అన్నాడు. అంతేకాక ఆ యువకుడు ఎస్తేరుకు మగ్గము అద్దె, పాత అప్పులు తీర్చడానికి కొంత డబ్బు సహాయము కూడా చేశారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎస్తేరు ఆశ్చర్యపోయింది. ఆనంద బాష్పాలుగా తన కన్నీళ్లు మారాయి. ఆమె పాడుతూ స్తుతించడము ద్వారా దేవుడు ఆమె ఆర్థిక సహాయాన్ని మాత్రమే కాక ఆమె విశ్వాసాన్ని స్థిరపరిచే అద్భుతాన్ని కూడా చేశాడు. ఆమె నిబ్బరమైన హృదయము గ్రామము మొత్తానికి దేవుని మహిమను చాటి చెప్పింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితాల్లో వచ్చే ప్రతి తుఫానులోనూ మన హృదయము దేవునిపై నిబ్బరముగా ఉండటము ఎంత అవసరమో ఎస్తేరు కథ మనకు గుర్తు చేస్తుంది. ఎస్తేరు పొందిన ఈ అనుభవము పాత నిబంధనలోని గొప్ప సత్యాన్ని రుజువు చేసింది. మన హృదయాన్ని దేవునిపై స్థిరముగా ఉంచినప్పుడు ఆయన మన కష్టాల మధ్య కూడా శాంతిని, విజయాన్ని ఇస్తాడు. ఈ నిబ్బరమైన హృదయము లోకమిచ్చేది కాదు, అది దేవుని దగ్గర నుండి మాత్రమే వస్తుంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6-7 వచనాలలో పౌలు ఇలా అంటాడు, దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకును మీ ఆలోచనకును కావలియుండును అని. ఎస్తేరు చింతపడకుండా స్తుతించడము ప్రారంభించింది. ఫలితముగా ఆమె హృదయాన్ని దేవుని సమాధానము నిబ్బరముగా ఉంచింది. మన జీవితాల్లో కూడా మనము భయపడే ప్రతి పరిస్థితుల్లోనూ మన హృదయాన్ని దేవుని స్తుతితో స్థిరపరచుకుంటే ఆయన మనకు అవసరమైన పరిష్కారాన్ని, ఆశీర్వాదాన్ని పంపిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినుచున్న మనము కూడా ఎస్తేరు వలె దేవునిపై విశ్వాసముంచి నిబ్బరము కలిగి మన జీవితాలను ముందుకు కొనసాగించుకొనుటకు, ఆయన కృప, ఆయన కనికరము మనము పొందుకొనుటకు ఈ సమయములో జీవాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్లయితే మనమందరము కలిసి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈరోజు మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అయ్యా, మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచారు. అయ్యా, దావీదు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ తండ్రి మిమ్మల్ని స్తుతించేవాడిగా, మిమ్మల్ని కీర్తించేవాడిగా తనని నిలబెట్టుకున్నారు. ప్రభువా, మీ ముందు నమ్మిక ఉంచిన వారు నిబ్బరము కలిగి ఉంటారు అంటున్నారు. అవును తండ్రి, ఏ సమస్యను చూసి జడియరు అంటున్నారు. అయ్యా, ఏ సమస్య వారి పైకి వస్తుందా అని ఆందోళన చెందరని అంటున్నారు. అట్టి ధైర్యాన్ని తండ్రి మీరే ప్రతి బిడ్డకు అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యాన్ని వింటున్నారో ప్రతి బిడ్డను మీరు దర్శించండి. ప్రతి బిడ్డను మీరు బలపరిచి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా బిడ్డలకు సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈరోజు బిడ్డలను జ్ఞాపకము చేసుకుని సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈరోజు మరి ఒక మారు చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఆ బిడ్డకు అందించబడుతున్నటువంటి చికిత్సను కూడా మీ పాద సన్నిధిలో జ్ఞాపకము చేసుకుంటున్నాం. అయా, బిడ్డ పడుతున్న వేదనను అయ్యా మీరు జ్ఞాపకము చేసుకోండి, బాధను జ్ఞాపకము చేసుకోండి, ఆ బిడ్డ కన్నిటిని జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ఎంతో వేదన ఆ బిడ్డ పడుతూ ఉండగా మీ తోడు, మీ సంరక్షణ, మీ కాపుదల బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, బిడ్డ వాడుతున్న ప్రతి ఔషధాన్ని మీరు పరిశుద్ధపరచండి, మీ రక్తంతో ప్రోక్షించండి. అయ్యా, తన శరీరంలో ఉన్న ప్రతి రక్త క్యాన్సర్ కణాన్ని మీ పరిశుద్ధ అగ్ని చేత కాల్చివేసి అయ్యా బిడ్డలో నూతన పరిశుద్ధమైన రక్తాన్ని నింపి అయ్యా బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దయచేసి ఈ లోకములో ఆ బిడ్డ మీకు సాక్షి బిడ్డగా ఉండునట్లు మీ కృపను చూపి కుటుంబాన్ని కూడా జ్ఞాపకము చేసుకుని ఓదార్చి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈరోజు నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పాద సన్నిధికి తీసుకువస్తున్నాను. అయా, వారి ప్రార్థన విన్నపాలను కూడా మీ పాద సన్నిధికి తీసుకొస్తున్నాను. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. అయా, వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.